నెల్లూరు జిల్లా కోవూరు మండలం పడుగుపాడు చంద్రశేఖరపురంలోని నూతనంగా జిల్లా వైసీపీ ఎస్టీ కార్యదర్శిగా సాయి నియమితులయ్యారు. ఈ సందర్భంగా సాయిని పలువురు కార్యకర్తలు అభినందించారు. కేక్ కట్ చేసి సంబరాలు చేసుకున్నారు. అనంతరం సాయి మాట్లాడుతూ తనపై నమ్మకంతో ఈ బాధ్యతను అప్పగించిన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్రెడ్డికి, ఎమ్మెల్యే ప్రసన్నకుమార్రెడ్డికి రుణపడి ఉంటానని తెలిపారు. బాధ్య‌త‌గా పనిచేస్తానని చెప్పారు. ఈ కార్యక్రమంలో వైసీపీ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
మా కోవూరు శాసనసభ్యులు నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి గారు ఈరోజు నెల్లూరు జిల్లా ఎస్టీ విభాగానికి సంబంధించి జనరల్ సెక్రటరీగా నన్ను నియమించడం జరిగింది. ఆయన నియమించినందుకు ఆయనకి మా గిరిజనుల తరపున, మా యువత తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇక ఈరోజు చెప్పుకోదగ్గ విషయం ఏదైనా ఉందని అంటే, రాజకీయంగా అందరూ ముందరకి తీసుకొచ్చుకొని అందరూ పనులు చేయించుకొని వదిలేసేవాళ్ళే తప్ప అలాంటి వ్యక్తి కాకుండా మా ప్రసన్నకుమార్ రెడ్డి ఈరోజు యువత కూడా రాజకీయంలో ఉండాలని చెప్పి ఒక ఉద్దేశంతో, యువతని ముందడుగు తీసుకెళ్లాలనే ఒక ఉద్దేశంతో ఈరోజు మాకు ఈ పదవి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా గిరిజనులు అట్టడుగు స్థాయిలో ఉన్నారు, వీళ్ళని పైకి తీసుకురావాలి, అన్ని విధాలుగా వీళ్ళని బాగు చేయాలి. ఎడ్యుకేషన్ పరంగా కావచ్చు, ఆర్థికంగా కావచ్చు, రాజకీయంగా కావచ్చు, అన్ని విధాలుగా వీళ్ళని డెవలప్ చేయాలనే ఒక ఉద్దేశంతో ఈరోజు గిరిజనులైనట్టు మాకు యువతని రాజకీయాల్లోకి తీసుకురావాలనే ఉద్దేశంతో నెల్లూరు జిల్లా ఎస్టీసీఎల్ విభాగానికి సెక్రటరీగా నన్ను నియమించినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డికి కూడా మా పేరు తెలియజేసి మా పేరుని జిల్లా కమిటీలో పెట్టించినందుకు స్థానిక శాసనసభ్యులకి, జగన్మోహన్ రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. జగన్మోహన్ రెడ్డి గారు అందిస్తున్న నవరత్నాల కింద అందిస్తున్న ప్రతి పథకాన్ని మా నల్లపరెడ్డి శ్రీనివాసులు ప్రసన్నకుమార్ రెడ్డి గారు స్థానిక శాసనసభ్యులు ప్రతి గడపకు అందే విధంగా ఆయన దగ్గరుండి చూసుకుంటూ మా చేత చేయిస్తున్నారు. ప్రతి గడపకి చేరిన సంక్షేమ పథకం ఈరోజు ఆయన్ని రాబోయే ఎన్నికల్లో భారీ మెజారిటీతో గెలిపిస్తుందని తెలియజేస్తున్నాము. అదేవిధంగా మా ఎస్టీల తరపున, మా గిరిజనుల తరపున రాబోయే ఎలక్షన్లో అత్యధిక మెజారిటీతో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని, అదేవిధంగా స్థానిక శాసనసభ్యులు నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డిని కూడా గెలిపించుకుంటామని ఈ సందర్భంగా.